Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. సామెతలు గ్రంథము 24వ అధ్యాయము 10వ వచనము. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో శ్రేష్టమైన వాగ్దానము పరలోకపు తండ్రి ఈరోజు నీకు అనుగ్రహిస్తున్నాడు. శ్రమలు, ఇబ్బందులు, ఇక్కట్లు విశ్వాసులకు ఖచ్చితంగా సంభవిస్తాయి. అనేక సమయాల్లో నానా విధములైన శ్రమలు, నానా విధములైన ఇబ్బందులు మనకు వచ్చినప్పుడు వాక్యం సెలవిస్తుంది, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమని. మరియు యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనంలో, ఈ శ్రమలు వచ్చినప్పుడు మీరు మహానందమని ఎంచి వాటిని ఎదుర్కొంటకు దేవుని సహాయం కోరుకొనుడి అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నిజమే, శ్రమ దినమందు దేవుడు లేని ప్రజలు కృంగిపోతారు, లేక తమ దేవుని శక్తిని ఎరగని వారు బలహీనపడతారు. కానీ విశ్వాసులుగా దేవుని ఎరిగిన మనము దేవుని శక్తిని, దేవుని ప్రభావమును, దేవుని ప్రేమను ఎరిగిన నీవు ప్రేమైన నేస్తమా, దేవుని బిడ్డ, కృంగిపోకుండా లేచి నిలబడి, దేవా నాకు సహాయం చేయి, నన్ను బలపరచు, శ్రమ దినమందు నేను లేచి ధైర్యంగా నిలబడి ప్రభువా నీ యొక్క సహాయము పొందుకొనలాగున కృప దయచేయండి అని దేవుని వేడుకొనుట చాలా అవసరము. నిజమే, వాక్యము సెలవిస్తుంది, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు దానిలో పరిగెత్తి సురక్షితంగా ఉండును. తన దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి దేవుని కొరకు శూర కార్యములు చేయుదురని వాక్యము సెలవిస్తుంది. యెహోవా వలన బలము నొందిన నరులు ధన్యులని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు కృంగుదలలో, దుఃఖంలో, లేక ఎందుకు శ్రమలో, ఎందుకు ఇక్కట్లో, ఎందుకు అనేకమైన చిక్కులు కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో, ఉద్యోగంలో, లేక సంఘంలో, లేక ఇరుగు పొరుగు వారి మధ్యలో, తల్లిదండ్రులకు బిడ్డల మధ్యలో ఎందుకు ఇవన్నీ అని మనము <clears throat> ఆలోచన చేస్తున్నామా? కృంగిపోకు దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీకు తోడై ఉన్నాడు. నిన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు. ప్రతి సమస్య, ప్రతి బాధ, లేక ప్రతి విధమైన కృంగుదల దేవుడు నీకు ఆశీర్వాదంగా మారుస్తున్నాడు. ఏ విషయంలో కూడా నీవు శ్రమ పొందుతున్నావు అంటే దాని వెనుక గొప్ప దీవెన ఉన్నది. ఇబ్బందులు సహిస్తున్నావు అంటే, బాధలు వేదనలు అనుభవిస్తున్నావు అంటే దాని వెనుక గొప్ప మేలు దాగి ఉందని నీవు మరువకు ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుండగా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన విజ్ఞాపన చేయుటకు, దేవుని సన్నిధిలో హృదయం కుమ్మరించి దేవుని కృపను కోరుకుందాం. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానంను పొందుకుందాం.
ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. శ్రమ దినమున నీవు కృంగిన యెడల నీవు చేతకాని వాడవగుదువు. నాయనా, విశ్వాసులుగా, మిమ్మల్ని నమ్మిన బిడ్డలుగా, మీ కుమారులుగా, మీ కుమార్తెలుగా ప్రభువా, అయ్యా, మేము చేతకాని వారము కాము నాయనా, బలహీనులము కాము తండ్రి, దౌర్భాగ్యులము కాము తండ్రి, పనికిమాలిన వారం కాము నాయనా. కానీ మేము బలవంతులము, క్రీస్తులో బలవంతులము, విశ్వాసులము, నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా తండ్రి, అయ్యా, మీ కొరకు తండ్రి శూర కార్యములు చేసే కృప మాకు దయచేయండి. సాతానును ఎదిరించి వాడిని జయించుటకు, సాతాను పన్నాగములను తండ్రి ఎదిరించుటకు అయ్యా, నీ శక్తి, నీ సర్వాంగ కవచము అయ్యా, ఈరోజు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని వేడుకొంచున్నాం. బలహీనతలు, రోగములు, కృంగుదల, మానసిక శారీరక అస్వస్థత, ఆత్మీయ బలహీనత ఏదియో తండ్రి విశ్వాసులను, నీ బిడ్డలను ఏమీ చేయలేదు, ఏదియో ముట్టలేదు, ఏదియో తాకలేదని ప్రభువా మేము రూఢిగా నమ్ముచు ప్రభువా, ఈరోజు ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలు ప్రభువా, ఎందరైతే ప్రభువా ఇటు సమస్యల్లో బాధలో ఉన్నారో ప్రతి ఒక్కరికి విడుదల, నెమ్మది, కృప నాయనా మీ యొక్క జయ జీవితం దయచేయమని వేడుకొంచు. దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, భద్రత నీ బిడ్డలందరికీ దయచేయమని నీకే మహిమ, ఘనత, ప్రభావములు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘం.